Karimnagar జిల్లా బొమ్మకల్ గ్రామం మధురానగర్ ప్రాంతానికి చెందిన Katla Srinivas అనే కండరాల క్షీణత వ్యాధిగ్రస్తుడు తనకు మెర్సీ కిల్లింగ్ కి అనుమతి ఇవ్వాలంటూ సుప్రీంకోర్టుతో పాటు ప్రధాని మోదీకి లేఖ రాశారు. గతంలో తాను కమర్షియల్ పెయింటర్ గా పనిచేసేవాడినని, నలభై సంవత్సరాల క్రితం తనకు ఈ వ్యాధి సోకిందని, కానీ ఇప్పటి వరకు దాతల సహాయంతో తన జీవితం కొనసాగిందని పేర్కొన్నారు. అయితే ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆర్థిక సాయం కూడా అందలేదని, నలభై సంవత్సరాలుగా తాను మంచానికి పరిమితమైనట్టుగా ఆవేదన వ్యక్తం చేశాడు.
ఆ. ఇది ఇది చెప్పండి, ఇది చెప్పండి.
నా పేరు Katla Srinivas. నేను కండర క్షీణత అనే వ్యాధితో నలభై సంవత్సరాలుగా బాధపడుతున్నాను. నేను ఈ వ్యాధిని ఆనందంగా సంపూర్ణంగా అనుభవించాను. ఈ సుదీర్ఘకాలం అంటే నలభై సంవత్సరాల నుంచి అనుభవిస్తున్నాను. కాబట్టి నా మనస్ఫూర్తిగా నేను సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తున్నాను.
దోమ కొడుతుంది.
నాకు మెర్సీ కిల్లింగ్ ఇవ్వండి, అనుమతి ఇవ్వండి. భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, నాకు మెర్సీ కిల్లింగ్ అనుమతి ఇవ్వండి అని కోరుకుంటున్నాను.
ఎందుకు ఇంత మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు చెప్పండి.
నేను సంపూర్ణంగా అనుభవించాను. నాకు ఎక్కడా వికారం లేదు ఈ వ్యాధి మీద. ఈ వ్యాధి మీద నాకు ఎక్కడ వికారం కానీ దుఃఖం కానీ అవస్థ కానీ లేదు. నేను సంపూర్ణంగా అనుభవించాను కాబట్టి నేను సంపూర్ణంగా నేను మృత్యువుని కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వ్యాధితో బాధపడుతున్నారు?
నేను నలభై సంవత్సరాలుగా ఈ ఈ వ్యాధితో బాధపడుతున్నాను.
మీకు అంటే హాస్పిటల్ కానీ ప్రభుత్వం న్యాయం చేసింది ఇప్పటివరకు?
నాకు ఎవ్వరు ఎక్కడి నుంచి దాతలు, సామాన్యమైన దాతలు ఆ మానవతా హృదయంతో ఇచ్చినటువంటి రూపాయలు దా సహాయం అందించారే కానీ ఎక్కడ కానీ ప్రభుత్వము, ప్రభుత్వ నాయకులు ఎప్పుడు నాకు సహాయం అందించకపోవడం కొద్దిగా బాధ బాధగా ఉంది. సో అది నేను పట్టించుకోను. నాకు I want mercy killing. ఆనందంగా, దుఃఖం లేదు, ఎలాంటి బాధ లేదు, ఎలాంటి వికారం లేదు. Please cooperate the Supreme Court. Thank you, ధన్యవాదాలు.